భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. నేను సుమతి డేవిడ్, తెలంగాణ కరీంనగర్ నుండి. ఈరోజు నల్గొండ జిల్లా గురించి ప్రార్థిద్దాం. ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, మహాగణుడు, మహాపరిశుద్ధుడు, సర్వాధికారివి, సర్వశక్తి మంతుడు నాయన, ఈ గడిచిన దినాలంతా క్షేమంగా కాపాడి ఇదిగో ప్రభా, ప్రార్థనా పరులైన వీరందరితో కూడా కలిసి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి మా విన్నపంలో మీ పాదాల చెంత పెట్టడానికి ప్రభా మీరు మాకు ఇచ్చినటువంటి ఆధిక్యతను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాను. ప్రభా, ఈరోజు నల్గొండ జిల్లా 31 మండలాలు, 565 గ్రామాల గురించి ప్రార్థన చేస్తూ ఉంటున్నాం ప్రభా. అక్కడ ఉన్నటువంటి ప్రజలు ప్రభా, ఎవరైతే ప్రభా ఇప్పటి వరకు నీ నామాన్ని ఎరగనటువంటి ప్రజలు ప్రభా ఉన్నారో వారిని జ్ఞాపకం చేసుకుని ప్రభా, సువార్త వినిపించబడలేదో వారికి మీ యొక్క సువార్త వినిపింపబడలాగున సహాయం చేయండి. నీ రక్షణలోనికి వారిని నడిపింపబడాగున సహాయం చేయండి. ఎవరైతే ప్రభా రక్షింపబడిన బిడ్డలు ఉన్నారో ప్రభా, వారు స్థిరంగా బలంగా రక్షణలో నిలబడడానికి ప్రార్థన చేస్తూ ఉంటున్నాం ప్రభా. అక్కడ ఉన్నటువంటి అధికారులు, నాయకులను గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. వారు సరైన పాలన అందించలాగున, న్యాయబద్ధంగా బిడ్డలకు రావాల్సిన వనరులన్నీ కూడా సమయానుకూలంగా అందించలాగున ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. సేవ చేస్తున్నటువంటి వారిని, ప్రేయర్ పార్ట్నర్స్ని, వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకొని దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. అంతేకాకుండా ప్రభా, మేము కేవలం ప్రార్థించే వారమే కానీ ప్రభా, కార్యం చేయవారు మీరని నమ్మి ప్రభా, ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసు నామంలో ఈ స్తుతి ఆరాధన మీకే సమర్పించుకుంటున్నాం తండ్రి. ఆమేన్.